జెడ్పి చైర్ పర్సన్ సుభద్ర సహకారంతో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర సహకారంతో మండల పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం, మాజీ అరకు పార్లమెంట్ సభ్యురాలు గొడ్డేటి మాధవి, పాడేరు మాజీ శాసనసభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, మాజీ జీసీసీ చైర్మన్ శోభా స్వాతి రాణి పాల్గొన్నారు. ఈ క్రిస్మస్ వేడుకకు అంతర్జాతీయ ముఖ్య ప్రసంగికులు యేసుపాదం వాక్యోపదేశం చేస్తూ యేసు నడిపించిన సన్మార్గంలోనే ప్రజలు నడవాలని, శాంతి సమాధానం కలిగి జీవించాలని అన్నారు. మనిషిని మార్చగల ఏకైక దేవుడు యేసు ప్రభుయేనని ఆయన అన్నారు. యేసు ప్రభు యొక్క జీవితం భూమి మీద ఉన్న మానవాళికి ఆదర్శప్రాయం కావాలని ఆయన అన్నారు. నలభై ఏళ్ల క్రితం గిరిజన ప్రాంతంలో పర్యటించినప్పుడు గిరిజనుల స్థితిగతులు చూసి తను ఎంతగానో చలించానని, దీంతో లవ్ కేర్ మినిస్ట్రీస్ ద్వారా గిరిజనులకు అనేక సేవా కార్యక్రమాలు సైతం చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం మాట్లాడుతూ దేవుని సేవకుల ద్వారా గిరిజన ప్రాంతం పరివర్తనం చెందిందని, గిరిజనులను చైతన్యపరచుటకు దేవుని సేవకులు ఎంతగానో కృషి చేస్తున్నారని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర మాట్లాడుతూ గిరిజన గ్రామాలలో త్రాగుడుకు, చెడు వ్యసనాలకు బానిసలైన ప్రజలకు మంచి మార్గంలో నడిపించుటకు మండల పాస్టర్ ఫెలోషిప్ ఎంతో కృషి చేస్తుందని కొనియాడారు. తన రాజకీయ జీవితంలో అంతర్జాతీయ ప్రసంగికులు యేసుపాదం ఆర్థికంగా, రాజకీయంగా తోడ్పాటును అందించారని ఆమె అన్నారు.
ప్రతి ఒక్క సంఘ సంస్కర్తలకు అలాగే దైవజనులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మరి నాకైతే శుభదినమే. ఈరోజు మీ పాస్టర్స్ అంతా కూడా ఈరోజు నాకు ఇంత వెలుగునిచ్చిందంతా.
స్కూల్కి పంపించేటప్పుడు అన్నం పెట్టలేదు. బాబు స్కూల్ నుండి ఇంటికి వస్తున్నాడు, ఇంట్లో అన్నం లేదు. అమ్మకి ఏం చేయాలో తెలియక ఆ ముద్దులో తన కన్నీరు.
సార్ చక్కగా మంచిగా, నేను వెళ్ళినప్పుడైతే అప్పుడు ఫారినర్స్ ఉన్నారు. సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి ఫారినర్స్ వచ్చారు. వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేసి, వాళ్ళందరితో మాట్లాడించి, వాళ్ళందరి చేత ప్రేయర్ చేయించి మంచిగా నాకు ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చారు. సార్ మంచి మనసు నేను ప్రత్యేకించి మీకు చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. మరి మీ అందరి
అనేది ఆయన మాటల్లో ఆయన చెప్పడం జరిగింది.
ఆల్మోస్ట్ నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది అంకుల్తో నేను అసోసియేట్ అయ్యి. మేము ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కూడా ఖచ్చితంగా మినిస్ట్రీ విజిట్ చేస్తాము, అంకుల్ దగ్గరికి వెళ్తాము. మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడే మొదటి మాట, అందరు ఎలా ఉన్నారు మన ప్రాంతంలో, because.
ఈరోజు ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది దీన్ని. మీరందరూ కూడా ఆ రోజు నాకు టికెట్ రాగానే ఒక జెడ్పీటీసీగానే చూస్తారు, లేకపోతే మా మా సుభద్రమ్మని జెడ్పీటీసీగా గెలిపిస్తే బాగుంటుంది, చదువుకున్న అమ్మాయి, మంచి ఇంటి అమ్మాయి అని ఆ రోజు మీరు అందరూ నా గురించి ప్రేయర్ చేశారు, అదేవిధంగా ఆశీర్వదించారు. కానీ భగవంతుడు ఏసుపాదం అన్నయ్య గారి ద్వారా నువ్వు ఉండవలసింది ముంచింగిపుట్టులో కాదు, విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని అని దేవుడు అక్కడ తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఫస్ట్ టైం నేను అన్నయ్య గారితో కలిసే ముందు నాకు తెలీదు, జోషి జోషి గారు కూడా అప్పుడు నాకు కొత్తగా పరిచయం, నాకు అంత తెలీదు. మా బ్రదర్ బాగా తెలుసు. మీరు ఎలాగైనా యేసుపాదం గారి దగ్గరికి రావాలి, అన్నయ్య గారు మిమ్మల్ని రమ్మని ఆహ్వానం పలికేరు, రండి అన్నప్పుడు నేను రానండి, నాకు వాళ్ళు ఎవరో నాకు తెలియదండి అని రెండు మూడు సార్లు కూడా నేను అవాయిడ్ చేశాను నిజానికి. ఆ తర్వాత లేదు రండి మా ఒకసారి కలవాలి, మీకు ప్రేయర్ చేస్తారు, మీకు బాగుంటుందని చెప్పినప్పుడు అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏటో నాకు తెలియదు, నాకు తెలియని ఫీలింగ్ ఎప్పుడో నుంచి చిన్నప్పటి నుంచి నా పేరెంట్స్ తోటి ఎంత ఇది ఉంటుందో అంత చనువులాగా అనిపించింది నాకు. అప్పుడు అప్పుడు వరకు ఇంత గొప్ప వ్యక్తి కానీ ఈ కార్యక్రమాలు ఈ రకంగా చేస్తున్నారనే విషయం కూడా నాకు తెలియదు. కానీ రైట్ టైంలో, సరైన టైంలో సరైన వ్యక్తి నన్ను పరిచయం అవడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నా జీవితం కానివ్వండి, నా ఒక భవిష్యత్తు అనేది ముందుకెళ్తున్నప్పుడు మంచి చెడు అనేది అందరు చెప్పరు. మీలో చెప్తే ఆ రోజుల్లో నేను నమ్మే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మీరైనా సరే దాన్ని ఆ సమస్యలు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నప్పుడే పెద్దలు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనకి అర్థమవుతూ ఉంటుంది, నిజమే కదా అంటారు. ఆ రకంగా నాకు రైట్ టైంలో సరైన ఒక గైడెన్గా లేదంటే ఒక గాడ్ ఫాదర్గా నన్ను ఆశీర్వదించి ప్రతిదిన మంచి చెడులో అన్నింటిలో కూడా నా మీద నమ్మకంతో ఎప్పుడు వెళ్ళినా కూడా ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
సో డాక్టర్ యేసుపాదం అన్నయ్య గారికి, అదేవిధంగా వదనమ్మ మౌనిక గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, స్వాగతం తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీ అందరితో కలిసి ఒక క్రిస్మస్ సెలబ్రేషన్ లాగా పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, అది ఇప్పుడు కలిసి వచ్చింది. సో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నా స్నేహితురాలు భాగ్యలక్ష్మి గారు, జీసీ చైర్పర్సన్ స్వాతమ్మ గారు, అలాగే మాధవమ్మ గారు, మీకు తెలుసు, మీరు చూస్తున్నారు. మేము ఎక్కడ కూడా ముగ్గురు కలిసే ప్రయాణం చేస్తుంటాము, నలుగురు. వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ బ్రదర్ రవిప్రసాద్ అన్నయ్య గారికి, అదేవిధంగా సాంసంగ్ అన్నయ్య.